కార్మిక నేపథ్యం ఉన్న తాను పెద్దపల్లి ఎంపీగా బరిలో నిలిచారని, కార్మిక వర్గమంతా ఆదరించి గెలిపించాలని బీఆర్ఎస్ పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ అభ్యర్థించారు. పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్తో కలిసి ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ ఆదివారం OCP 5 project ఉద్యోగులను కలుస్తూ కారు గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్మిక కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా కార్మికుల సమస్యలు తెలిసిన వాడికి తాను పార్లమెంటుకు వెళ్తే కార్మికుల సమస్యలపై ఇన్కమ్ ట్యాక్స్ రద్దుపై మాట్లాడే అవకాశం ఉంటుందని తెలిపారు. ఇప్పటి వరకు ఎంపీగా వలసవాదులకు అవకాశం ఇచ్చి మోసపోయారని, ఈసారి అలా కాకుండా మీ కళ్ల ముందు ఉండే తనకు అవకాశం ఇవ్వాలని కోరారు. ఏమాత్రం రాజకీయ అనుభవం లేని కార్పొరేట్ వ్యక్తులకు అవకాశం కల్పించొద్దని, అలాంటి వారు వారి ఆస్తులను కాపాడుకోవడానికి మాత్రమే పనిచేస్తారని ఆరోపించారు. నిత్యం మీ మధ్య ఉంటూ మీ సమస్యల కోసం పనిచేసే నాయకునికి కార్మిక వర్గం కొప్పుల ఈశ్వర్ను ఎంపీగా గెలిపించాలని కోరుకంటి చందర్ అభ్యర్థించారు.
ఎంతోమంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఎంపీగా ఎన్నికైపోయినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. కానీ ఎంపీగా ఎవరికో వరకు ఓట్లు వేయవలసిందే మనం. కానీ ఒక కార్మికునిగా 26 సంవత్సరాలు పనిచేసినటువంటి కార్మిక సమస్యలు తెలిసినటువంటి వాడిగా, ఇక్కడనే పుట్టి ఇక్కడనే పెరిగి ఇక్కడనే చదువుకొని ఇక్కడి నుంచే మీ అందరి ఆశీర్వాదం వల్ల నాకు చాలా గుర్తున్నది. ఇదే ఫైన్ లైన్ మైన్ మీద మొట్టమొదటి ఎన్నికల ప్రచారం కూడా ఇక్కడ అమ్మవారి గుడిలో పూజ చేసుకొని, అప్పుడు అన్న లక్ష్మీరాజం ఇక్కడనే పనిచేస్తుండే, కొప్పుల మల్లేశం ఇక్కడనే పనిచేస్తుండే, తర్వాత కొప్పుల రాజనర్సు కూడా ఇక్కడనే పనిచేస్తుండే. అంటే మా మొత్తం కుటుంబమే సింగరేణి కుటుంబం. రామదాసు కూడా ఇక్కడనే పనిచేసేది. మరి సింగరేణి కుటుంబం కాబట్టి నేను మీ అందరికీ అన్ని విధాలా కూడా ఒక తమ్ముడిగా, అన్నగా, ఒక సోదర భావంతో ఉన్నటువంటి వాడిని. మరి ఈ ఎన్నికలలో తప్పకుండా మరి మీరు అందరు సహకరిస్తే ఒక పార్లమెంట్ సభ్యుడిగా మీ అందరికీ మళ్ళొకసారి సేవ అందించేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నంతకాలం సింగరేణి కార్మికులకు సంబంధించినటువంటి విషయంలో చాలా చాలా గొప్ప నిర్ణయాలు తీసుకున్నారు. వాటి ద్వారా అనేక మందికి కూడా ప్రయోజనం జరిగింది. మరి ముఖ్యంగా డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్, దాని ద్వారా ఒక 15,000 కుటుంబాలకు లబ్ధి జరిగింది. అదేవిధంగా ఎన్నో సమస్యలకు పరిష్కారం దొరికింది. గతంలో నేను కార్మికునిగా పనిచేసిన రోజులలో ఒక యూనియన్ ఒక డిమాండ్ పెడితే ఆ డిమాండ్ ఒప్పుకోవడం కోసం ఓ నానా తంటాలు పడాల్సినటువంటి పరిస్థితులు ఉండేవి. దానికోసం సమ్మెలు చేయాల్సినటువంటి పరిస్థితులు ఉండేవి. ఒక్కొక్కసారి అయితే బలవంతంగా మరి అరెస్టు చేసే పరిస్థితి ఉండేది. వాటన్నింటినీ పక్కకు పెట్టి కార్మికులకు కావాల్సినటువంటి అవసరాలు తీర్చినట్టయితే ప్రొడక్షన్ కూడా బ్రహ్మాండంగా చేయవచ్చు, ఇది సమాజానికి అవసరమని గుర్తించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. కాబట్టి మరి ఎన్నో సమస్యలు మనం పరిష్కారం చేసుకున్నాం.
అనేక సార్లు అందరూ కూడా ఓట్లేసినారు. కానీ ఈసారి జరుగుతున్నటువంటి ఈ యొక్క ఎన్నికలలో ఒక సింగరేణి కార్మికుడు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఈ సందర్భం మరి మన OCP 4లో మీతో పాటు కార్మికుడిగా విధులు నిర్వహించినటువంటి మన కొప్పుల ఈశ్వరన్న పోటీ చేస్తున్నటువంటి సందర్భం. అందుకోసమే ఈ యొక్క ఎన్నికల సందర్భాన్ని మనము మన సమస్యలను రేపు పార్లమెంటులో గలమెత్తి మన సమస్యల పరిష్కారం కోసం మాట్లాడేటువంటి ఈశ్వరన్నను ఆనాడు ఉద్యమాలలో కూడా సింగరేణి కార్మికుల కోసం 5వ వేజ్ బోర్డు కోసం నిరాహార దీక్ష చేసినటువంటి కార్మిక నాయకుడు ఈశ్వరన్న రేపు రాబోయే కాలంలో కార్మికులకు ఏ సమస్య ఉన్నా రేపు పార్లమెంటులో రేపు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీసి ప్రశ్నించి కొట్లాడి మీకు మీ హక్కులను కాపాడేటువంటి విధంగా కృషి చేసేటువంటి ఈశ్వరన్నను ఒక కార్మికునిగా మీతో పాటు ఉన్నటువంటి ఒక సోదరునిగా రేపు ఎన్నికలలో పార్లమెంటుకు పంపించాలని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేయడం కోసం ఈరోజు ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా కలవడానికి రావడం జరిగింది.
ఇంకా ఈ ప్రచార కార్యక్రమంలో టీబీజీకేఎస్ నాయకులు మిరియాల రాజరెడ్డి, నడిపెల్లి మురళీరావు, మాదాస్ రామ్మూర్తి, వడ్డపల్లి శంకర్, గండ్ర దామోదర్, జావిద్ పాషా, చిలకలపల్లి శ్రీనివాస్, వెతుకు దేవరాజు, నూనె కొమరయ్య, కోడి రామకృష్ణ, రవి, రమణ, రామ్ తదితరులు పాల్గొన్నారు.